హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
వయసు పెరిగినా యవ్వనంగా కనిపించడం సెలబ్రిటీలకు ఒక సవాలు. 77 ఏళ్ల వయసులోనూ అందంగా ఫిట్గా కనిపిస్తున్న హేమమాలిని రహస్యమేమిటి? ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమె fitness secrets ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆమె డైట్, జీవనశైలి నియమాల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. ఎవరిలో అయినా సరే వయస్సు పెరిగే కొద్దీ శరీరంలో మార్పులు రావడం సహజం. కానీ సెలబ్రిటీలు మాత్రం నిత్యం యవ్వనంగా కనిపించడానికి ఎన్నో పాట్లు పడాల్సి వస్తుంది. అందంగా కనిపించటమే కాకుండా శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే వృద్ధాప్య వయసుకు చేరుకున్నా కూడా ఇంకా అంతే యవ్వనంగా కనిపిస్తూ అభిమానులను ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. అలా ఇప్పటికే లేటు వయసులో కూడా తమ ఫిట్నెస్తో అందరినీ ఆశ్చర్యపరుస్తున్న హీరోయిన్స్ ఎంతోమంది అని చెప్పాలి. అయితే వారు ఏం తింటారు, ఎలా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తారు అనేది విషయాలు తెలియక అభిమానులు కూడా కాస్త సతమతమవుతూ ఉంటారు. ఈ క్రమంలోనే 77 ఏళ్ల వయసులో కూడా యవ్వనంగా కనిపిస్తూ తన అందంతో అందరినీ ఆకట్టుకుంటున్న హేమమాలిని ఫిట్నెస్ సీక్రెట్ కాస్త బయటపడడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంత కఠినమైన నియమావళిని పాటిస్తున్నారు కాబట్టి ఈ వయసులో కూడా ఇంతే యంగ్గా ఆరోగ్యంగా ఉన్నారు అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తూ ఉండడం గమనార్హం. పైగా ఈరోజు హేమమాలిని పుట్టినరోజు కూడా. ఈ సందర్భంగా హేమమాలిని ఫిట్నెస్ సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. గతంలో ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న హేమమాలిని తన ఫిట్నెస్ సీక్రెట్ను బయటపెట్టడంతో ఇప్పుడు పుట్టినరోజు సందర్భంగా ఈ విషయాలు మళ్లీ వైరల్గా మారుతున్నాయి. ఆ ఇంటర్వ్యూలో హేమమాలిని మాట్లాడుతూ, ఉదయం ఒక కప్పు టీతో నా రోజు ప్రారంభమవుతుంది. రోజుకు 2 కప్పుల టీ మాత్రమే తీసుకుంటాను. పాలు కుంకుమ పువ్వుతో మరిగించిన టీ మాత్రమే తీసుకుంటాను. టీతో పాటు క్రిస్పీ మేరీ బిస్కెట్లు తింటాను. అల్పాహారంలో ఇడ్లీలు మాత్రమే తింటాను. వడలు వంటి వాటికి దూరంగా ఉంటాను. ఇక ఆదివారాలలో పెరుగుతో పన్నీర్ పరాఠా చేసుకుని తింటాను. సోమవారం శివుడి కోసం, శుక్రవారం దుర్గాదేవి కోసం ఉపవాసం ఉంటాను. ఉపవాసం చేస్తున్నప్పుడు ఉప్పులేని చిన్న పన్నీర్ ముక్కలు, 2 అరటి పండ్లు, ఒక గ్లాసు నారింజ రసం మాత్రమే తీసుకుంటాను. ఉపవాసం సమయంలో సలాడుప్పు లేకుండా కొన్ని ఉడికించిన కూరగాయలు తింటాను. సాయంత్రం ఉదయం 6:30 వరకు మాత్రమే ఉపవాసం చేస్తాను. షూటింగ్కి వెళ్లేటప్పుడు నా భోజనాన్ని నేనే ఇంటినుంచి తీసుకెళ్తాను. నాకు దక్షిణాది వంటలంటే చాలా ఇష్టం. కాబట్టి రసం కొంచెం కారంగా ఉండే దక్షిణ భారత సూప్ లాంటి వంటకాన్ని తీసుకుంటాము. అన్నం తినేటప్పుడు చపాతీలు తినకూడదు అనే నియమాన్ని కూడా నేను పాటిస్తాను. నేను స్వచ్ఛమైన శాకాహారిని. సనాతన అయ్యంగార్ కుటుంబానికి చెందినదాన్ని కాబట్టి మాంసాహారం తీసుకోను అంటూ ఇలా ఫిట్నెస్ రహస్యాలను బయటపెట్టింది హేమమాలిని. హేమమాలిని కఠినమైన ఆహార నియమాలు, నిష్ఠతో కూడిన ఉపవాసాలు, సరళమైన జీవనశైలి ఆమె యవ్వనానికి ఫిట్నెస్కు మూలమని స్పష్టమవుతోంది. ఈ వయసులోనూ ఆమె చూపించే స్ఫూర్తి అందరికీ ఆదర్శం.